జై గురుదేవ్. అమృతాహారం ఔషధాలన్నింటిలోనికి అత్యుత్తమమైనటువంటి ఔషధం, సహజంగా ప్రకృతి నుంచి లభించినటువంటి ఈ అమృతాహారం అనేక రకాలైన దీర్ఘకాలిక వ్యాధుల నుంచి మనం చక్కగా కోలుకోవాలంటే అమృతాహారాన్ని మన దినచర్యలో ఒక భాగంగా చేసుకోవాలి. సహజ సిద్ధమైనటువంటి ఆహారం శరీరంలో ఒక అత్యున్నతమైనటువంటి చైతన్యాన్ని ఇస్తుంది, నవ యవ్వనాన్ని ఇస్తుంది, మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది, అకాల వృద్ధాప్యాన్ని తొలగించటంలో అత్యద్భుతంగా పనిచేస్తుంది.
This Amrutahara boosts blood formation, strengthens immunity, and enhances natural glow and vitality. This wholesome food supports heart health, brain function, and hormonal balance.
అమృతాహారం గుండె ఆరోగ్యాన్ని పెంచుతుంది, మెదడుకు శక్తినిస్తుంది, హార్మోన్ల సమతుల్యానికి దోహదపడుతుంది. అత్యుత్తమమైనటువంటి ఆహారంగా దీనిని మనం పరిగణిస్తాం. ప్రతిరోజు మనం ఈ అమృతాహారాన్ని స్వీకరిస్తే అత్యంత సహజమైనటువంటి శక్తితో శరీరం యవ్వనంగా, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అని మనం ఖచ్చితంగా చెప్పగలం. మీ ఇంటర్నల్ అంటే వైటల్ ఫోర్స్ అంటాం కదా, ఇంటర్నల్ రెసిస్టెన్స్ పవర్, అంతర్గత రోగ నిరోధక శక్తిని పెంచటంలో అమృతాహారం అత్యుత్తమమైనది. నాలుగు దశాబ్దాల అనుభవం నుంచి ఇది నేను మీకు చెప్తున్నా. జై గురుదేవ్.